పరిస్థితి కనపడుతుంది. దానికి మీరు అవలంబిస్తున్న విధానాలే చేటు చేస్తున్నాయి. ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఒక క్రైటీరియా, రైతుని క్రైటీరియాగా తీసుకోవడానికి పట్టాదారు పాస్ పుస్తకం తీసుకుంటే ఆ పట్టాదారు పాస్ పుస్తకాన్ని బట్టి అతనికి ఎన్ని యూరియా బస్తాలు ఆయనకి అవసరమవుతాయో మనం తీసుకోవచ్చు. కానీ మీరు చేసేది ఏంటి? ఆధార్ కార్డు క్రైటీరియా తీసుకున్నారు. వందలాది ఆధార్ కార్డులు పెట్టేసి మండలాలకి గ్రామాలకి రావాల్సిన లోడ్లు, లారీ లోడ్లు పక్కదారి పట్టిస్తున్నారు. రైతులకు అందకుండా పక్కదారి పట్టిస్తున్నారు. బస్తా 200 300 ఎక్స్ట్రా వేసుకుని బ్లాక్ మార్కెట్లో అమ్ముతున్నారు. దయచేసి అది సర్దిద్దండి అని చెప్పేసి ప్రతిపక్షాలు కానీ రైతులు కానీ మిమ్మల్ని ప్రశ్నిస్తుంటే ఫేక్ ప్రాపగాండా, ఫేక్ ప్రచారం అని చెప్పేసి మీరు మాట్లాడడం ఎంతవరకు సమంజసం చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. అదేవిధంగా ఇంకా యూరియా సమస్య అలా ఉంటే యూరియాలో చూస్తే గమనిస్తే 200-300 కోట్లు స్కామ్ కనపడుతుంది. కొన్ని 200-300 కోట్లు అంటే అది చిన్న స్కామ్ అనుకుందాం అనుకోండి. 200-300 కోట్లు అంటే మీ దృష్టిలో అది డబ్బు కూడా కాదు, మీ దృష్టిలోని మీ కుమారుడి దృష్టిలోని అది డబ్బు కూడా కాదు. ఆరోగ్యశ్రీ మరి రాష్ట్రంలో 14 నెలలు బట్టి, అంటే మీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ప్రజలు కానీ రోగులు కానీ వైద్యం కావాల్సిన వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉందో ఒకసారి మీరు గమనించారా? ఆస్తులు అమ్ముకునే పరిస్థితి వచ్చింది. రాష్ట్రంలో వైద్యం దొరకని పరిస్థితి, రాష్ట్ర ప్రజలకి కార్పొరేట్ వైద్యం దొరకని పరిస్థితి, లేకపోతే నెట్వర్క్ హాస్పిటల్లో వైద్యం చెయ్యని పరిస్థితి. ఆరోగ్యశ్రీ నెట్వర్క్ హాస్పిటల్లోని సుమారు 3700 కోట్లు చిల్లర బకాయిలు మీరు ఆరోగ్యశ్రీ నెట్వర్క్ హాస్పిటల్కి బకాయిలు పెట్టడంలో వాళ్ళు వైద్యం చేయట్లేదు ఆరోగ్యశ్రీ కింద పేద ప్రజలకి. వాళ్ళు ఆస్తులు అమ్ముకోవడం, లేకపోతే వాళ్ళ దగ్గర నగ నట్ర అమ్ముకోవడం చేసుకుని వైద్యం చేయించుకునే పరిస్థితి, లేదా ఆ స్తోమత లేని వాళ్ళు ప్రాణం పోతున్న పరిస్థితి 14 నెలల నుంచి మనం చూస్తూనే ఉన్నాం. మరి ఏ విధంగా చూస్తున్నారంటే నెట్వర్క్ హాస్పిటల్ డాక్టర్లు ప్రతి పేషెంట్కి సమాధానం చెప్పలేక, వారి దగ్గరికి వచ్చి ప్రతి పేషెంట్కి సమాధానం చెప్పలేక కొంతమంది నెట్వర్క్ హాస్పిటల్లో బోర్డులు పెట్టడం జరిగింది, ఆరోగ్యశ్రీ మీద వైద్యం చేయబడదని. కానీ మీ యంత్రాంగాన్ని ఉపయోగించి ఆ డాక్టర్ నెట్వర్క్ హాస్పిటల్స్కి వార్నింగ్లు ఇప్పించిన పరిస్థితి మనం ఈ రాష్ట్రంలో చూస్తున్నాం. మీ అసమర్థ పరిపాలన కప్పిపుచ్చుకోవడానికి బెదిరించడం, బుకాయించడం, దౌర్జన్యం చేసే పరిస్థితులు మనం ఈ రాష్ట్రంలో చూస్తున్నాం. అది కాదు అన్నట్టు, అది సరిపోదు అన్నట్టు మరి ఆరోగ్యశ్రీని తీసుకొచ్చి ఆరోగ్యశ్రీ ట్రస్ట్ని తీసేసి మరి ఏదో ఇన్సూరెన్స్ పెడతాం కొత్తగాని అని చెప్పేసి దాని మాటన అంటే పేద ప్రజల వైద్యం మాటన వేలాది కోట్లు స్కామ్ చేయడానికి మీరు ప్రయత్నం చేయట్లేదా చంద్రబాబు నాయుడు అని మేము మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. మేము ఒకటే అడుగుతున్నాం, ఆరోగ్యశ్రీ వైఎస్ఆర్.